hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా అమ్మ అయితే మటుకి ఎండు చేప gongura అయితే వండుతుంది. ఇంకా అమ్మ ఎలా వండిద్ది ఏంటనేది process అయితే మీకు చూపిస్తానన్నమాట. ఫస్ట్ అయితే మట్టుకి ఆయిల్ వేసుకొని దాంట్లో ఎండు చేపలు అయితే వేయించుకుంటుంది. ఇంకోటి పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు, gongura ఇంకా అవన్నీ రెడీ చేసుకొని పెట్టుకుంది. ఉప్పు, కారం, పసుపు కూడా. ఫస్ట్ అయితే అమ్మ ఎండు చేపలు వేయించుతుంది అనమాట.
వేసుకుంటే బాగుంటుంది.
ఎండు చేపలు వేయించి పక్కన పెట్టి వేస్తే బాగుంటుందంటండి ఫ్రెండ్స్ టేస్ట్ అయితే మటుకి. ఇంకా అమ్మ స్టైల్లో ఎలా చేస్తుంది అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను.
వేస్తారు ఎండు చేపలు కానీ బాగోవు అవి.
కూర ఉడికేటప్పుడా అంటే వేయించకుండా వేస్తారా?
వేయించకుండా వేస్తారు, అవి అసలు టేస్ట్ ఉండవు. ఇలా మనం వేయించుకొని వేస్తే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా వేయించుకోవాలి చేపలు, అప్పుడు నీసు వాసన పోతాయి. ఉడికే ఉడికే కూరలో చేపలు ఇలా వేసేస్తారు చాలామంది.
అవి ఏంటంటే నీసు వాసన వస్తూ ఉంటాయి. అమ్మ అయితే ఇంకా కూర చేస్తుంది కదా, ఇంకా మా ఇంట్లోకి అయితే మటుకు మళ్ళీ నేను ఎండు చేపలు ఎక్కువ తిన్ను, అందుకని చెప్పేసి మళ్ళీ మా కోసం కోడిగుడ్డు టమాటా కర్రీ కూడా చేస్తున్నాము. అదిగోండి, బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా. కూర ఉడుకుతుంది, ముందు ఇది చూపిస్తాను. ఇవి అయితే బాగా ఫ్రై అయిపోయినాయి ఎండు చేపలు అయితే మటుకి. ఎండు చేపలు బాగా ఫ్రై అయిపోయినాక దాంట్లో ఏంటంటే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి అవి కూడా. అంతేనామా?
అంతే
మరి ఉప్పు పసుపు అవన్నీ ఎప్పుడు వేస్తావు?
వేస్తాం, అవి వేగినాక వేస్తాం.
అండి కోడిగుడ్డు టమాటా ఈ కూర ఈరోజు ఎండు చేప ఏంటి gongura, ఎండు చేపల gongura.
ఎండు చేప gongura నేను తింటాను, ఈ కోడిగుడ్లు వీళ్ళు తింటారు. ఇప్పుడైతే ఉప్పు కారం పసుపు ఇవి వేసుకోవాలి. కొంచెం ఎక్కువగా వేసుకోవాలి, ఎందుకంటే gongura కాబట్టి పులుపు పట్టిద్ది కాబట్టి.
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేస్తారండి. అమ్మ స్టైల్లో అయితే ఇలా చేస్తుంది.
ఇలా చేస్తే చాలా టేస్ట్గా ఉంటాయి.
ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.
ఇప్పుడు gongura వేసుకోవాలి.
వెయ్యి gongura వేసినాక మళ్ళీ కాస్త నీళ్ళు పోయాలా?
ఒక ఐదు నిమిషాలు.
ఇంక ఇప్పుడు ఐదు నిమిషాలు ఆగాల. ఇంక ఈ చేపలు కూడా ఉడుకుతున్నాయి ఫ్రెండ్స్. gongura లో అయితే మటుకి ఆ వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసేయాలంట. దగ్గరికి పడాక ఇంకా దించుకోవటమే. ఫైనల్గా రెడీ అయ్యాక ఎలా ఉండిద్ది అనేది ఇంకోసారి చూపిస్తాను మీకైతే. పెద్ద పాప అయితే స్కూల్కి వెళ్ళింది. ఇంకోండి మా చిన్న అమ్మ టీవీ చెప్తున్నా. జాను హాయ్ చెప్పు జాను.
అరే వీడు జరా.
మా పాప మీ అందరికీ హాయ్ చెప్తుంది. అయిపోయిందా కూర?
అయిపోయింది.
చూపిస్తా. ఇదిగోండి ఫ్రెండ్స్, కూర అయితే రెడీ అయిపోయిందంట.
ఇట్లా దగ్గర పడ్డాక ఆపేసుకోవడమే.
ఇంకా వేడి వేడి అన్నంలో వస్తుందంటే సూపరా.
సూపర్గా ఉంటుంది.
అటు చూపి టమాటా కూర కూడా రెడీ అయిపోయిందా? ఇంకా పిల్ల క్యారేజీ కట్టాలిగా. ఇంకెంతే ఫ్రెండ్స్, ఈరోజు అయితే వీడియో అయితే మటుకి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.